అందరికీ వందనాలు. వాగ్దాన ఫలమునకు స్వాగతం. ఈ దినము ధ్యానము కొరకై అరవై మూడవ కీర్తన ఒకటవ వచనంలో, దేవా నీవే నా దేవుడవు, వేకువనే నిన్ను వెదకుదను. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడును గాక. కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నీవే నా దేవుడవు. మనము దేవునితో ఈ మాట చెప్పగలుగుతూ ఉన్నామా? దేవా నీవే నా దేవుడవు, నీవే నా రక్షకుడవు, నీవే నా ప్రభుడవు, నీవే నా కాపరి, నీవే నాకు ధైర్యము, నీవే నాకు ఆరోగ్యము, నీవే నాకు సమస్తము అని నీవు నేను ఆయనకు చెప్పగలగాలి. కీర్తనాకారుడు ఇది మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అనేక ఆశీర్వాదాలు కీర్తనాకారుడు పొందుకున్నాడంటే దేవునితో మాట్లాడే అనుభవంలో ఉన్నాడు. ఆయన యొద్ద మొరపెట్టుకుంటూ ఆయన యొక్క మరి ఆశీర్వాదాలను పొందుకుంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. నీవు నీ ప్రభువుతో మాట్లాడే బిడ్డగా ఉన్నావా? మనము ఆయనతో మాట్లాడే బిడ్డగా ఉంటే ఆ పరలోకమందున్నటువంటి మన ప్రభువు మనల్ని చూసి సంతోషిస్తూ ఉంటాడు. రెండవదిగా వేకువనే నిన్ను వెదుకుదును. దేవుడు మరి కోరుకునేది ఇదే, మనం ఆయనను వెదకాలి, ఆయనను వెదుకుచూ ఉండాలి. ఎప్పుడు అంటే ఉదయమని వేకువని ఆయనను వెతికే బిడ్డలుగా ఉండాలి. ఉదయాన్నే లేచిన తర్వాత మనము దేనిని వెతుకుతూ ఉన్నాము? క్రీస్తును వెతకగలుగుతూ ఉన్నామా? ఆయన పరిశుద్ధమైన పాదాలను వెతకగలుగుతూ ఉన్నామా? ఆయన ప్రార్థనలో ఉండగలుగుతూ ఉన్నామా? ఆయన సన్నిధిలో నీవు నేను ఆయనను వెతికే బిడ్డగా ఉంటే ప్రారంభములో ఆ దినములో మనము దేవునితో సహవాసాన్ని కలిగి ఉంటే మన జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఉదయాన్నే లేచిన తర్వాత మొదటిగా మనము మోకరిల్లి, దేవా నీ పాదాలు నేను పట్టి ప్రార్థన చేస్తున్నాను అని చెప్పగలగాలి. నేను నిన్ను వెతుకుచున్నాను అని చెప్పగలిగినప్పుడు దేవుడు మనకు తన ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడని దేవుని లేఖనం అంటుంది. ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనంలో చూస్తున్నట్లయితే, యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. కీర్తనకారుడు అంటున్నాడు ఇక్కడ, మరి దేవుణ్ణి చూడాలని నా హృదయము ఎంతగానో ఆశపడుతూ ఉంది. దేవుని మందిరాన్ని, దేవుని యొక్క మందిర ఆవరణాన్ని చూడాలని, చేరాలని నాకు ఎంతో ఆశ ఉన్నదని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. నలభై రెండవ కీర్తన మొదటి వచనంలో, దుప్పి నీటి కొరకు, నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతూ ఉందంటున్నాడు. మనము ఇటువంటి ఆశను కలిగి ఉండాలి. ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తూ ఉంటాడు. దుప్పి ఎలాగైతే నీటి వాగుల కొరకు ఆశపడుతూ పరుగులు తీస్తుందో, మనము దేవుని కొరకు ఆశపడితే, దేవుని ఆశీర్వాదము కొరకు ఆశపడగలిగితే దేవుడు మనలను ఆశీర్వాదముతో నింపుతాడని కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనంలో, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో నేను వారిని ప్రేమిస్తానని దేవుడు అంటున్నాడు. నన్ను జాగ్రత్తగా వెదికితే వారికి నేను కనబడతాను, వారు నన్ను కనుగొంటారు అని అక్కడ వ్రాస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నేను ఆయనను ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనలను ప్రేమిస్తాడు. నీవు నేను ఆయనను వెతికే బిడ్డలుగా ఉండాలి, ఆయనను వెంబడించే బిడ్డలుగా ఉండాలి, ఆయనను ఆరాధించు బిడ్డలుగా ఉండాలి, ఆయనను కొనియాడు బిడ్డలుగా ఉండాలి, ఆయనను ఘనపరచు బిడ్డలుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు. నీవు ఆయనను ప్రేమించినప్పుడు ఆయన కూడా మనలను ప్రేమిస్తాడని, మన పట్ల ఆయన ప్రేమను మరి కనపరుస్తాడని దేవుని లేఖనం అంటూ ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో ఒక మరి సేవకురాలు యొక్క మరి సాక్ష్యాన్ని విన్నప్పుడు ఎంతో ఆశ్చర్యం కలిగింది. మరి ఆ బిడ్డ దేవుణ్ణి వెంబడించిన కారణము చేత, మరి ఆయన మందిరానికి వెళ్ళుచున్న కారణం చేత తల్లిదండ్రులు ఇంటి నుండి బయటకు నెట్టివేశారు. అన్నదమ్ములు కానీ, స్నేహితులు కానీ, అక్కచెల్లెలు కానీ ఎవ్వరూ చేరనీయలేదు. ఒంటరిగా ఆమెను నెట్టివేశారు. ఇంటిలో భాగము లేదన్నారు. మరి ఆస్తులు ఎటువంటి భాగాలు లేవని చెప్పి ఆమెను నెట్టివేస్తే ఆమె ఒక మందిరంలో ఉంటూ ప్రార్థన చేసుకుంటూ మరి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసిన తర్వాత ఆమెకు దేవుడు మరి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చాడు. మరి ఒక మంచి కాపరిని మరి ఆమెకు మరి యజమానుడిగా లేక భర్తగా దేవుడు ఇచ్చి ఉన్నాడు. గొప్ప పరిచర్య ఆమె చేయగలుగుతూ ఉంది. ఎన్నో సంఘాలు కట్టగలిగింది. మరి ఎంతో మరి ఆత్మల భారాన్ని కలిగి ఎన్నో ఆత్మలను రక్షించి మరి ఎంతగానో పరిచర్యలో కొనియాడబడుచు ఉంది. ఎన్నైతే పోగొట్టుకుందో వాటన్నిటికంటే అత్యధికముగా రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చేశాడు. కొంచెం ఆస్తిని పోగొట్టుకుంది కానీ ఎకరాల ఆస్తిని దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఎన్నో సంఘాలను దేవుడు ఇచ్చాడు. ఎంతో మంది ఆత్మీయ తల్లిదండ్రులను మరి సహోదరులను దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఆమె సాక్ష్యం చెబుతూ ఉంటుంది, మరి ఈ లోక సంబంధమైనటువంటి తల్లిదండ్రులు నన్ను నెట్టివేశారు, కానీ పరలోకమందున్నటువంటి తండ్రి ఈ లోకంలో మరి అనేక సంఘాలను నాకు ఇచ్చి ఎంతో మంది సహోదరులను, తల్లిదండ్రులను, ఆత్మీయులను దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడని గొప్ప సాక్ష్యము చెప్పుచున్నదే. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, మరి నీవు నేను ఆయనను ప్రేమిస్తే దేవుడు ఎప్పుడు మనకు అన్యాయం చేయడు. మనం ఆయనను ఎలాగూ ప్రేమిస్తామో ఆయన కూడా మనల్ని అలాగే ప్రేమిస్తాడు. నీ జీవితంలో ఆయనను ప్రేమించి నీ జీవితంలో ఏదైనా కొదువ కలిగి ఉన్నావేమో, ఒకవేళ ఏదైనా నష్టాన్ని కలిగి కష్టాన్ని కొని తెచ్చుకుని నీ జీవితంలో కన్నీరు కారుస్తూ ఉన్నావేమో, దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన నామమున నీవు ఏది అనుభవిస్తూ ఉన్నావో ఆ ప్రభువు నీకు గొప్ప ఆశీర్వాదంగా దానిని మార్చి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తాడు.
మనము ఆయనకు ప్రార్థించే బిడలుగా ఉండాలి, ఆయనను ప్రేమించే బిడలుగా ఉండాలి, ఆయనను వెదికే బిడలుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. కీర్తనకారుడు అదే అంటున్నాడు, దేవా నా దేవుడవు నీవే, నేను నిన్ను వెతుకుచున్నాను, నాకు నీవు కనబడు, నాకు ఆశీర్వాదమే, నా మీదకి దీవెన పంపించు, నన్ను బలపరచు, నన్ను స్వస్థపరచు, నన్ను సంతోషంతో నింపని కోరుకుంటున్నాడు. నీవు నేను ఆయనకు ఇలాగ ప్రార్థన చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడు మనకు తన సహాయమును అనుగ్రహించి మనల్ని బలపరుస్తాడు. అటువంటి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.